హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో వచ్చేసి కమ్మనైన సాంబార్ని, రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. దేంట్లోకైనా కమ్మగా కుదిరిపోతుందండి. బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా కూడా చాలా కమ్మగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి. ఈ సాంబార్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాంబారుకు కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా మనం సాంబార్ కోసం పప్పు ఉడకబెట్టుకోవాలి కాబట్టి ఒక గ్లాస్ నిండుగా కుక్కర్ గిన్నె తీసుకొని కుక్కర్లో వేసుకుందాము. ఇప్పుడు పప్పును 2 సార్లు వాష్ చేసుకుందామండి. పప్పును శుభ్రంగా ఆ గ్లాస్ తోటి, ఒక మీడియం సైజు టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ రెండు వేసుకోవడం ద్వారా మనకి పప్పు అనేది కమ్మగా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది కూడా. వీటిని పొయ్యి మీద పెట్టుకొని 3 విజిల్లు రానిచ్చుకుందామండి. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా నేను 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అవి వేసుకున్న తర్వాత కరివేపాకు, ఎల్లుల్లిపాయలు పొట్టు వలవకుండానే కచ్చపచ్చ దంచి వేసాను. అలాగే 4 ఎండుమిర్చి వేసుకొని పోపు దినుసులు అనేది బాగా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకుందాము. పోపు అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయిందండి. ఆవాలు కూడా బాగా చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు సాంబార్కి కావాల్సిన పదార్థాలండి, ఒక 3 టమాటాలు, 2 మునక్కాయలు, ఒక ఉల్లిపాయ, ఒక 4 వంకాయలు అండి, ఒక 3 బెండకాయలు, అలాగే ఒక హాఫు ఇంచంతా దోసకాయ అండి. ఇవన్నీ కూడా మనం పొడవుగా కట్ చేసి వేసుకుంటే సాంబార్కి అనేది చాలా బాగుంటాయి. చూసారు కదా, ఆ విధంగా కట్ చేసుకున్నాను నేను. సాంబార్కి ఇవన్నీ వేసుకొని మనం సాంబార్ రెడీ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. క్యారెట్, ఆలుగడ్డ అవన్నీ కూడా వేరే ఫ్లేవర్ వచ్చేస్తుందండి. నేనైతే ఇంతవరకు ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను సాంబార్లోకి. ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది సాంబార్కి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 2.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఒకసారి అంతా కలిపేద్దాము ముక్కలకు పట్టేలాగా ఉప్పు పసుపు అంతా కూడా అంతా కలిపేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు చింతపండు అండి, నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ముందుగానే నానబెట్టి ఉంచాను చింతపండుని పులుపు కోసము. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే మనకు సరిపోతుంది. టమాటా క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అంతా గుజ్జు తీసి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి ఇది కూడా బాగా మగ్గిపోయాయి. చూసారు కదా, ఒకసారి అలా కలిపేసుకొని అడుగంటకుండా ఒకసారి కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకుంటే బాగుంటుందండి, అడుగు మాడకుండా. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు గుజ్జును వేసుకుందాము. అలాగే వాటర్ అండి, 1 లీటర్ వరకు నేను వాటర్ వేస్తున్నాను. మనకు అంతా ఉడకాలి కదా, ఉడకాలి కాబట్టి చూసి వేసుకోండి. మీరు కొంచెం పలచగా ఉండాలనుకుంటే ఇంకా వేసుకోండి. ఇదంతా ఉడకాలి కాబట్టి ఇందులోకి మనం ఇప్పుడు కారం అండి, 2.5 టేబుల్ స్పూన్ల వరకు నేను కారం వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 4-5 నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. సాంబార్కి అన్నీ ఉడకాలి కాబట్టి, మునక్కాయ అన్నీ కూడా ఉడకాలి కాబట్టి 4-5 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయిందేమో చూద్దాము. పప్పు కూడా ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది మనకి. దీన్ని బాగా స్మాష్ చేసుకుందాం, మెత్తగా మెదుపుకుందాము. వాటర్ ఏం తీయనవసరం లేదు, బాగా కుక్ అయిపోయింది. ఒకసారి అలా మెదుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అది కూడా మెదుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూసారు కదా, ఆ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉడికిందేమో చూద్దాము సాంబారు. చూసారు కదా, 4-5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, కొద్దిగా చిక్కగా ఉండేలాగా ఉంది, అందుకనేసి నేను 1 గ్లాస్ వరకు నేను మళ్ళీ వాటర్ వేసానండి. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా ఉంచుకోండి, లేకపోతే పలచగా కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న పప్పును కూడా వేసేద్దాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే సాంబార్ పౌడర్ అండి, ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనమాట. 2.5 టేబుల్ స్పూన్ వరకు అది కూడా వేసాను. సాంబార్ పౌడర్ కూడా కమ్మటి వాసన వస్తుంది. మీరు ఉప్పు అవన్నీ కూడా చూసేసుకోండి. ఇప్పుడు ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకొని ఒకసారి కలిపి 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. మనం వేసిన అదంతా కూడా పొడి అంతా కూడా కర్రీకి పడుతుందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, గుమగుమలాడిపోయే మనకి సాంబార్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా సూపర్ అనమాట అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలంటే మీకు ఇష్టం అనిపిస్తే కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం ఉండదండి, అందుకే వేయట్లేదు. చూసారు కదా, చాలా చాలా ఎమ్మి ఎమ్మి సాంబార్ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి.